రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
మనలో చాలామంది రెండు మూడు క్రెడిట్ కార్డులను మేనేజ్ చేస్తూ నెలవారీ బిల్లు అంటే భయపడతాం. కానీ ఇండియన్ టెక్ ప్రొఫెషనల్ అయిన మనీష్ ధమేజా కొత్త ఆర్థిక వాస్తవాన్ని మరియు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ను సృష్టించారు. ఆయన దగ్గర నమ్మశక్యం కాని ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఎనిమిది యాక్టివ్ క్రెడిట్ కార్డులు ఉన్నాయి. మరియు ముఖ్య విషయమేమిటంటే ఆయనకు సున్నా అప్పు ఉంది. Credit Card King అని పిలువబడే ధమేజా ఈ రికార్డును ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటిన సాధించారు. అయితే ఇది కేవలం కలెక్షన్ మాత్రమే కాదు, ఇది చాలా పకడ్బందీగా నిర్వహించబడే ఒక సిస్టమ్. Cashback మరియు ఎయిర్ మైల్స్ నుండి ఎయిర్పోర్ట్ లౌంజ్లకు ఉచిత యాక్సెస్, కాంప్లిమెంటరీ మూవీ టికెట్లు, ఉచిత గోల్ఫ్ సెషన్ల వరకు అందుబాటులో ఉన్న ప్రతి ప్రయోజనాన్ని ఉపయోగించుకోవడానికి ఆయన ప్రతి కార్డును వ్యూహాత్మకంగా ఉపయోగిస్తారు. రెండు వేల పదహారు నోట్ల రద్దు సమయంలో ఆయన వ్యూహం నిజమయ్యింది. దేశం మొత్తం నగదు కోసం క్యూలో నిలబడితే ఆయన తన డిజిటల్ ఖర్చును అస్సలు ఆపలేదు. ఖర్చు పెట్టే సాధనాన్ని రివార్డులు సంపాదించే ఒక తెలివైన సాధనంగా ధమేజా మార్చేశారు.